దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారం ఉన్నది. గమనించినట్లయితే గనక ప్రభు సెలవిస్తున్నాడు, ఆయనకు ఆహారం ఏమనంటే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం. తండ్రి అయినటువంటి దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చుటయే దేవునికి ఆహారంగా ఆయన భావిస్తున్నాడు. ఒకటి గమనించండి, మన జీవితంలో దేవుడు మన ఎడల ఏ చిత్తమైతే కలిగి ఉన్నాడో, ఏ ఉద్దేశమైతే ఆయన మన ఎడల కలిగి ఉన్నాడో దాన్ని గనక మనం సంపూర్ణంగా నెరవేర్చగలిగినట్లయితే అది మనకు గొప్ప శాంతిని, సమాధానాన్ని ఇస్తుంది. అంత మాత్రం కాకుండా గొప్ప ఆశీర్వాదాన్ని, మేలును కూడా మనకిస్తుంది. కాబట్టి మన ఎడల, నీ ఎడల దేవుని యొక్క చిత్తం ఏమైందో నువ్వు మొదటిగా గ్రహించి ఆ చిత్తాన్ని నెరవేర్చుటలో, ఆ చిత్తం సంపూర్ణంగా నెరవేర్చేటట్లుగా నువ్వు ప్రయాసపడు, సిద్ధపడు. దేవుడు నిన్ను దీవించునుగాక. పరిశుద్ధుడా, స్తోత్రాలనైనా ఈ మాటలు బట్టి ప్రభా స్తోత్రం. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి, మేలులతో నింపండి. యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.